ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. దానికి ముఖ్యమైనటువంటి కారణం, మనం గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి ఏ వర్గానికి కూడా, ఏ కులానికి, ఏ వ్యక్తికి కూడా అనుకూలంగా లేకోకుండా కేవలం రాక్షస పాలన నుంచి విముక్తి పొందినటువంటి రోజు ఈ రోజు. గౌరవనీయులు ఈ రోజు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ కార్యకర్తగా వచ్చినటువంటి సత్యకుమార్ గారు ఈ రోజు ధర్మవరంలో పోటీ చేసి ధర్మవరంలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే కేతిరెడ్డి గారు అరాచక పాలన నుంచి విముక్తి పొందుతూ అక్కడ ఉన్నటువంటి ధర్మవరం ప్రజలు ఏదైతే సత్యకుమార్ గారు గెలిపించారో, నిజంగా ధర్మవరం ధర్మవరం చెందినటువంటి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి సత్యకుమార్ గారి సత్యకుమార్ గారికి ఈ రోజు రాష్ట్ర మంత్రిగా అవకాశం కావడానికి ప్రధానమైనటువంటి కారణం భారతీయ జనతా పార్టీ నాయకత్వం. భారతీయ జనతా పార్టీ దేశంలో చూసాం, ఒక ఒక సాధారణ కార్య కార్యకర్త కేంద్ర మంత్రిగా ఇవ్వడం, అలాగే సత్యకుమార్ గారికి రాష్ట్రంలో మంత్రిగా అవకాశం ఇవ్వడం నిజంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో ఒక మంచి పాలన చూస్తారని సాధారణంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.